పూర్తి విషయంలోకి వెళ్లే ముందు ప్రేక్షకులకు ఒక సూచన. మీరు భార్యాభర్తల సమస్యలతో లేదా కుటుంబ సమస్యలతో, చెడు ప్రయోగాలతో సతమతం అయిపోతున్నారో అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారికి కాల్ చేసి మీ మనసులో బాధని లేదా మీ ఇంట్లో బాధని చెప్పి ప్రతి సమస్యకు పరిష్కారం పొందండి. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అతి శక్తివంతమైన వశీకరణ యంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వశీకరణ యంత్రం ద్వారా మీరు కోరుకున్న వ్యక్తిని, ప్రేమించిన వ్యక్తిని ఎవరినైనా సరే చాలా అంటే చాలా త్వరగా వశీకరణం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వశీకరణ యంత్రాన్ని ఎలా రాయాలో తెలుసుకుందాం. దీన్ని ఒక తెల్ల పేపర్ మీద నేను ఎలా రాస్తున్నానో అలానే ఉన్నది ఉన్నట్టుగా రాయండి. ఇలానే ఉన్నది ఉన్నట్టు ఎటువంటి తప్పిదం చేయకుండా ఈ వశీకరణ యంత్రాన్ని ఇప్పుడు నేను ఈ పేపర్ మీద ఎలా రాస్తున్నానో అలానే రాయండి. రాసిన తర్వాత ఈ వశీకరణ యంత్రాన్ని మీరు ఏదైనా ఒక కవర్ లాంటి దాంట్లో పెట్టి మీరు మీ పర్స్లో కానీ మీ జేబులో కానీ లేదా ఆడవారైతే మీ కొంగు చివర్లో దీన్ని ముడివేసుకోవడం ద్వారా మీరు కోరుకున్న వ్యక్తిని, మీరు ప్రేమించిన వ్యక్తిని, భర్తని లేదా భార్యని పూర్తిగా వశీకరణం చేసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ధన్యవాదములు.